శంకరంపేట మండలం. అందరికీ నమస్కారం. ఇది మెదక్ జిల్లా శంకరంపేట మండలంలోని శివాలయం. నేను ఒకప్పుడు ఒక శివరాత్రి రోజు నేను ఇక్కడ అందరు కూడా చాలా చాలామంది ఇక్కడ శివరాత్రి రోజు అభిషేకం చేస్తారనమాట, లింగాభిషేకం. అప్పుడు నేను ఒకసారి వచ్చిన ఇంటి ఇక్కడికి. చూడండి ఎంత పురాతనమైన ఆలయం, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఎన్నో ఈ రాతి పిల్లర్స్ ఉన్నాయి, ఎన్నో గుళ్ళు ఇట్లా చుట్టూ చాలా చాలా గుళ్ళు ఉన్నాయి. చూడండి ఎంత అద్భుతమైన కట్టడం, ఎంత ఎంత బాగా నంది ఉందో. నేను ఇంతకుముందు వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా తూర్పు ద్వారం నుంచి ఇక్కడ నుంచి వచ్చిన అనమాట. వచ్చి ఇట్లా స్ట్రేట్గా చూసేసరికి ఇక్కడ ఈ గుడి ఇదే ప్రధాన ఆలయమా అనుకున్నాను నేను. అనుకుని లోపలికి పోయేసరికి ఏంది విచిత్రంగా ఉంది, దీనికి ఒక ఒక దర్వాజా లేదు, ఒక ఏం లేదు అని, అండ్ అలంకరణ కూడా ఎక్కువ లేదు అది ఇదని. అయితే మళ్ళీ తర్వాత నేను కొంచెం పక్కకు పోయి చూసేసరికి అక్కడ ఇంకొక గుడి ఉంది, శివాలయం. ఈ పెద్ద బయట ఉన్న పెద్ద నందికి ఎదురుగా ఎప్పుడైనా నంది ఉంటుంది కదా శివునికి ఎదురుగా, అట్లా ఇది చూసేసరికి ఇది ఉందన్నమాట, ఇది ప్రధాన ఆలయం. అప్పుడు అనిపించింది ఇది కదా ప్రధాన ఆలయం అని చెప్పేసి. అంటే నేను చాలా సంవత్సరాల క్రితం వచ్చిన కాబట్టి నాకు అంత లే గుర్తులేదు. చూడండి శివలింగం ఎంత బాగుందో. ఇది శంకరంపేట శివాలయం, చాలా పురాతనమైంది, కొన్ని వందల సంవత్సరాలు అయి ఉంటుంది ఇది. ఈ రాతి పిల్లర్స్, ఈ కట్టడం చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఇది చాలా పురాతనమైంది రాతి కట్టడం అని. చూసిండా ఎవ్వరు కూడా జనాలు లేరు. పండగప్పుడు మాత్రం చాలా జనాలు, చాలామంది జనాలు ఉంటారు, వందల మంది పైన ఎక్కువనే ఉంటారు, ఇంకా వేల మంది కూడా ఉంటారు. సో ఈ దేవాలయాలు అనేటివి ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించడానికి అతి గొప్ప ఆధారాలు. ఒకప్పుడు వేరే మతాల వాళ్ళు, దురాక్రమణవాదులు విధ్వంసం చేసారు మన దేవాలయాల మీద. కానీ ఇప్పుడు మన జీవన విధానమే దేవాలయాన్ని పట్టించుకునే విధానంగా తయారైపోతుంది. మళ్ళీ మన భారతదేశ జీవన విధానం అత్యున్నత స్థాయికి, అత్యున్నతమైన విధానం ఒక స్థితికి చేరుకోవాలంటే దేవాలయాలే ఆధారం. కాబట్టి దేవాలయాలకు ప్రతి వ్యక్తి వారానికి ఒకసారైనా సరే ఖచ్చితంగా రావాలి. ఇక్కడ సమూహంగా మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలి. ఇదే ఆధారం మన భారతీయ జీవన విధానానికి, హిందూ జీవన విధానానికి, గొప్ప ఆధ్యాత్మిక జీవన విధానానికి, ప్రపంచానికి ఆధారం ఏంటంటే దేవాలయ వ్యవస్థని. ఈ వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత, ఈ వ్యవస్థను అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత, కొనసాగించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. సో ఇది మెదక్ జిల్లా శంకరంపేట మండలం, మండల కేంద్రం. బహుశా ఈ శంకరంపేట అనే ఊరు ఈ శంకరుని ఆలయం వల్లనే వచ్చి ఉంటుందేమో నా అభిప్రాయం. చూడండి, ఇక్కడ ఇది వీరభద్రుడు అనుకుంటా. ఇక్కడ గణపతి, ఆదిశేషుడు, ఇట్లా ఇంకా చిన్న చిన్న విగ్రహాలు. చూడండి ఎంత పాతదో, ఎంత పురాతనమైందో, ఎంత అద్భుతమైన కట్టడమో, ఎంత బలమైన కట్టడము. కొన్ని వందల సంవత్సరాలు రాతి పిల్లర్లు, మంచి శిల్పాల శిల్పాలతోని యజ్ఞగుండాలు, నంది. ఎంత మంచి ప్రశాంతమైన వాతావరణం. ఇటువంటి వాతావరణం మనకు కొన్ని కోట్లు ఇచ్చినా రాదు. దీన్ని ఎందుకు జనాలు నెగ్లెక్ట్ చేస్తున్నారో, ఎందుకు దీన్ని పట్టించుకుంటలేరో, ఎందుకు ఇటువంటి వ్యవస్థను సద్వినియోగం చేసుకుంటలేరో నాకైతే అర్థమవుతలేదు. కాబట్టి మనందరం కూడా ఇటువంటి వ్యవస్థను మళ్ళీ పునర్వైభవం, దీనికి మనం పునర్వైభవం తీసుకురావాల్సిన అవసరం లేదు. దీనిని ఉపయోగించుకుని మనం పునర్వైభవం సాధించాలి అనేది నా ఒపీనియన్. కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. మరొకసారి భారతీయ సనాతన జీవన విధానాన్ని ప్రపంచానికి చాటి చెప్పుదాం. ప్రపంచమంతా శాంతియుతంగా సోదరభావంతో కలిసి ఉంటేందుకు ఇదొక్కటే మార్గం, దీన్ని మించిన మార్గం అయితే లేదు. జై హింద్, జై భారత్.